మనకి ఇప్పుడున్న అతిపెద్ద సమస్య ఏంటంటే అందరికీ సిటీస్లో బాగా ఒబేసిటీ, మామూలుగా స్థౌల్యం అంటాం ఆయుర్వేదంలో. స్థౌల్యం అంటే లావు కావడం. ఒబేసిటీ అనేది అందరికీ తెలిసిన పదం. చిన్న పిల్లల నుంచి ముసలి దాకా అందరికీ ఉన్న పెద్ద సమస్య ఒబేసిటీ, ఈ లావు, బరువు తగ్గించుకోవడం. ఒకప్పుడు లావు అంటే హెరిడిటీగా మాత్రమే ఉండేవారు. లావుగా ఉన్నవాళ్ళు హెరిడిటీగా వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళ జీన్స్ ప్రకారంగా ఉన్న వాళ్ళే లావుగా ఉండేవారు. మామూలుగా అందరూ లావు అయిపోవడం ఆ సమస్య అప్పుడు లేదు మనకు అసలు. ఈ హెరిడిటీగా ఉన్న లావుగా ఉన్న వాళ్ళు, ఇక్కడ లాజిక్ ఏంటంటే సన్నగా ఉన్నామా లావుగా ఉన్నామా ఇంపార్టెంట్ కాదు, యాక్టివ్గా ఉన్నామా లేదని ఇంపార్టెంట్. అప్పుడు మనుషులు ఎంతలా ఉన్నా సరే వాళ్ళు దంచేసేవారు, రుబ్బేసేవారు, నీళ్ళు తోడేసేవారు, పరిగెట్టేసేవారు, అన్ని పనులు చేసేవారు. అంటే యాక్టివ్గా ఉండేవారు. వాళ్ళకు ఒళ్ళు అనే ఫీలింగ్ ఏమి ఉండేది కాదు, వాళ్ళు జీన్స్ కాబట్టి అలా ఉండేవారు. ఇప్పుడు మనకి రాను రాను ఈ స్పీడ్ యుగంలో నన్ను వెంటాడే పెద్ద సమస్య ఏంటంటే ఈ ఒబేసిటీ. ఈ ఒబేసిటీ ఇప్పుడు ఒక మూడు రకాలు, మూడు కారణాలు. ఒకటి చెప్పాను కదా, స్వయం కృతాపరాధం, ఆహార విహారాలు సరిగ్గా లేకపోవడం ఒక కారణం. రెండోది హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, కొంతమందిలో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్. ఇంకొకరు ఏంటంటే ఇంకా కొంతమంది ఏంటంటే కొంతమందికి ఆపరేషన్స్ అయిన తర్వాత రెస్ట్లో ఉంటారు, ఆ టైంలో వాళ్ళు వచ్చిన కొంతమంది ఉంటారు, అది చాలా తక్కువ. ఎక్కువగా ఇప్పుడు ఒబేసిటీ వచ్చే వాళ్ళందరూ ప్రధాన కారణంగా ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం వల్లే, ఫుడ్ టైము సరిగ్గా లేకపోవడం. మనం అనుకున్నాం కదా ఇందాక, అంటే షడ్రసోపేత ఆహారం, 6 రుచులు కలిగిన ఆహారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, ఈ 6 రుచులు తిన్నన్నాళ్ళు మనకి ఇలాంటి ఒబేసిటీ లాంటివి లేవు. ఇప్పుడు మనం మన సైన్సు మన టెక్నాలజీతో మనం కొత్తగా కొత్త రుచులు కనుక్కున్నాం. మనం కొత్త రుచిని కనుక్కున్నాం. ఆ కొత్త రుచులు ఏంటంటే సింథటిక్ టేస్ట్లు, synthetic salts, tasting salts, preservatives, food colours. So మన సైన్సు మన టెక్నాలజీతో మనం కనుగొన్న మనం సృష్టించిన సృష్టి ఏంటంటే ఇప్పుడంతా మనం ఈ వరల్డ్లో ఉన్నాం, ఈ ప్రపంచంలో ఉన్నాం. 6 రుచులు ఎప్పుడూ మర్చిపోయాం, మర్చిపోయి 7వ రుచిలో ఉన్నాం. అయితే ఇవన్నీ ఏం చేస్తాయంటే ఈ టేస్టింగ్ సాల్ట్స్ ఇవన్నీ చిన్న పిల్లలు అప్పటి నుంచి మనం వాటికి అలవాటు పడుతున్నాం. ఎలాగా అట్రాక్షన్లో పెట్టి, రంగురంగుల యాడ్స్ మాయలో పెట్టి, ఈ ఫుడ్ లోపల వేసేవన్నీ ఏంటంటే ఈ ప్రిజర్వేటివ్స్, సింథటిక్ టేస్ట్లు, టేస్టింగ్ సాల్ట్స్ ఇవన్నీ వేస్తున్నారు. ఇవన్నీ ఎడిక్షన్స్ అనమాట. ఎలా ఎడిక్ట్ అవుతారంటే వీళ్ళు కురుకురు ఉందనుకోండి, యాడ్ ఇస్తాడు, ఆ యాడ్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు యాడ్ ఉన్న తర్వాత యాడ్ ఉండదు. అప్పటికి ఎంతమంది దానికి ఎడిక్ట్ అయిపోయారో ఆ టేస్ట్కి ఆ ఎడిక్షన్ అయిపోయి ఇంకా దానికి బానిస అయిపోతారు అనమాట. ఆ పిల్లలు పెద్దోళ్ళు కూడా ఆ ఎడిక్షన్ ఉంటుంది, ఇంకా అదే తింటారు అనమాట. తర్వాత లేసులు వచ్చాయి. లేసులు వచ్చిన తర్వాత లేసుల్లో ఫస్ట్ రెడ్ లేస్ వచ్చింది, chilli tomato Lay's, red Lay's. తర్వాత బ్లూ, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ రకరకాల దింపారు. ఇవన్నీ యాడ్స్ వచ్చాయి. ఏమైందంటే అన్నిలో రకరకాల టేస్ట్లు వీటికి ఎడిక్ట్ అయిపోయారు. ఇప్పుడు నలుగురు పిల్లలు షాప్కి వెళ్ళారు అనుకోండి, లేస్ కావాలని అడిగితే ఒకడు రెడ్ లేస్ అంటాడు, ఒకడు బ్లూ లేస్ అంటాడు, ఒకడు ఎల్లో లేస్ అంటాడు. ఎందుకంటే వీళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోయారు. వీళ్ళు అలాగా ఫుడ్కి ఎడిక్ట్ అయిపోయి అవి తినేసి దానివల్ల వీళ్ళ జీర్ణ వ్యవస్థ మారిపోయి తిన్న కొంచెం ఫుడ్ కూడా ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి ఒబేసిటీ వచ్చేస్తుంది అనమాట. ఇక పాలు ఇవన్నీ చెప్పక్కర్లేదు. ఇవన్నీ పాలల్లో మనం పాలు ఒక ప్రధాన కారణం. పిల్లల్లో వచ్చే ఒబేసిటీ కానీ రకరకాల హార్మోన్ ప్రాబ్లమ్స్ వచ్చేది, అతి చిన్న వయసులో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వచ్చేది ఎందుకు వస్తుందంటే పాలు ఎంత పూర్వం సహజంగా వచ్చాయి. ఇప్పుడు పాలు తీయడం కోసం పాలకి హార్మోన్ ఇంజెక్షన్ చేస్తున్నారు. చేసి ఆ చేయగా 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 హార్మోన్స్ పాలలోకి వచ్చేయడం మొదలెట్టినాయి. ఆ పాలు తాగుతున్నారు పిల్లలు. అవి తాగడం వల్ల ఆ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి వాళ్ళు కూడా పాల వల్ల కూడా ఒబెసిటీలు వచ్చేస్తున్నాయి. పిల్లలు, పెద్దవాళ్ళు, టీనేజర్స్ బాగా ఎక్కువ ఇబ్బంది పడేది. అయితే మనకు అసలు ఒబేసిటీ భారతదేశంలో ఒబేసిటీ అనే సమస్యే లేదు. లేని దాన్ని ఈరోజు ప్రధాన సమస్య అయిపోయింది ఒబేసిటీ అనేది. సో ఈ మనకి అంటే ఇన్ని రకాల జంక్ ఫుడ్స్ ఇవన్నీ మనం అలవాటు పడిపోయి పోవడం వల్ల మనకి ఈ ఒబేసిటీ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒబేసిటీ రాగానే అందరికీ ఒళ్ళు రాగానే తగ్గించుకునే ప్రయత్నంలో పడతారు. ఇంకా టెన్షన్, ఆతృత, అంటే తొందరగా వెయిట్ తగ్గిపోవాలనే కాన్సెప్ట్ ఉంటుంది మైండ్లో, ఫిక్స్ అయిపోతారు అనమాట. అయిపోయి నెలలో తగ్గిపోవాలి, అయితే 2 నెలల్లో తగ్గిపోవాలి, 10 రోజుల్లో తగ్గిపోవాలి అని ప్రయత్నాలు మొదలెడతారు. అసలు ఒబేసిటీ మొదలవడానికి బాడీలో ఆ చేంజ్ స్టార్ట్ అవ్వడానికి, మన ఒబేసిటీ వచ్చింది తెలియడానికి ముందే మూడు సంవత్సరాల ముందే మనకి బాడీలో ఆ ఒళ్ళు వచ్చే తత్వం వచ్చేసింది లోపల. 3 ఏళ్ళ ముందే వచ్చేస్తుంది. మనం ఒక సంవత్సరం తర్వాత ఒళ్ళు వస్తున్నట్టుంది చూసుకోవాలనుకుంటాం, ఫీల్ అవుతాం, పట్టించుకోం. మళ్ళీ రెండో సంవత్సరం అయిన తర్వాత లేదు ఒళ్ళు వచ్చింది, మనం ఏదో ప్రయత్నం చేయాలనుకుంటాం. ఒక 3 ఏళ్ళు పోయిన తర్వాత అప్పుడు ఇంకా సీరియస్గా మొదలెడతాం, మనకు ఒళ్ళు వచ్చేసింది ఇంక లాభం లేదు తగ్గించుకోకపోతే అని 3 ఏళ్ళ తర్వాత ప్రయత్నం మొదలెడతాం. మనకి స్టార్ట్ అయింది 3 ఏళ్ళ ముందు, మన ప్రయత్నం 3 సంవత్సరాల తర్వాత మొదలెడతాం. మొదలెట్టి నెలలో తగ్గిపోవాలి, 2 నెలలు తగ్గిపోవాలని ఈ ఒబేసిటీ తగ్గే ప్రయత్నంలో పడతాం. ఏం చేస్తాం, ఒబేసిటీ తగ్గడానికి ఎవరి దగ్గరికి వెళ్ళినా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే జిమ్ములకి వెళ్ళినా, లేకపోతే నేచురోపతి దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఓ పరిష్కారం చెప్తారు. ఆ పరిష్కారం ఏం చెప్తారు? డైటింగ్ చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి అంటారు. డైటింగ్ చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి, ఇవి రెండే చెప్తారు ఎవరి ఎక్కడికి వెళ్ళినా సరే. పోనీ ఎవరన్నా డైటింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి ఒక 2 నెలలు 3 నెలలు డైటింగ్ చేశారు, శాశ్వతంగా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారా? ఉండరు. అలాగే ఎక్సర్సైజ్ చేశారు, 2 నెలలు 3 నెలలు చేశారు, తగ్గారు, ఇంకా దాంతో శాశ్వతంగా తగ్గిపోయారా? తగ్గరు. డైటింగ్ చేసిన నాళ్ళు 2 కేజీలు తగ్గుతారు, మానేస్తే 4 కేజీలు పెరుగుతారు. అలాగే ఎక్సర్సైజ్ చేస్తారు, చేసినంతకాలం 4 కేజీలు తగ్గితే మానేస్తే 8 కేజీలు పెరుగుతారు. ఒబేసిటీకి శాశ్వతంగా తగ్గించాలంటే డైటింగ్, ఎక్సర్సైజ్ రాంగ్, అవి రెండు పరిష్కారం కాదు. ఏకైక పరిష్కారం ఏంటంటే పొద్దుట భోజనం, మధ్యాహ్నం టిఫిను, సాయంత్రం భోజనం. పూర్వం అలా తిన్నాం కాబట్టి మన ఎవరికి ఒబేసిటీ లేవు. ఎందుకు లేవంటే ఆ టైంలో తిన్న ఫుడ్ మనకి సరిపోద్ది అనమాట అండి. అందుకనే మనకు ఆ టైమింగ్స్ పెట్టారు. వ్యవసాయం పని చేసే వాళ్ళు అయితే 3 పూట్ల అన్నం తిన్నారు, కానీ శారీరక శ్రమ లేని వాళ్ళందరూ, సుఖంగా ఉన్న వాళ్ళందరూ పొద్దున్న టిఫిన్, పొద్దున భోజనం, మధ్యాహ్నం టిఫిన్, సాయంత్రం భోజనం, ఆ సీజన్లో ఏం దొరుకుతాయి అవి తినేవారు. ఎందుకు అలా పెట్టారు? పొద్దున్నే భోజనం చేసామనుకోండి, మనకి ఎంత కావాలో అంతే వెళ్తుంది, మనం ఏమో కొలత పెట్టుకోక్కర్లేదు, మనకి ఎంత కావాలో అంతే బాడీ రిసీవ్ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా తీసుకోదు. మధ్యాహ్నం భోజనం ఏమవుద్దంటే మధ్యాహ్నం ఎంజైమ్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి, అన్నం ఎక్కువ తినేస్తాం. అందుకని మధ్యాహ్నం టిఫిన్ ఎందుకు పెట్టారు? భోజనం చేసినంత టిఫిన్ చేయలేము మనం. అందుకని ఆ మధ్యాహ్నం ఆ స్నాక్స్, ఆ స్వీట్లో, సున్నుండలో, లేకపోతే ఆ సీజన్లో దొరికే పళ్ళు, మినపరొట్లో ఏవో పెట్టేవారు, ఏ దుంపలో తేగలో అయితే తినమనేవారు, అంతే పెట్టేవారు. భోజనం చేసినంత చేయం కదా, అందుకు ఫుడ్ బ్యాలెన్స్ అయిపోయేది. సాయంత్రం ఆ లోపల భోజనం చేసేవాళ్ళం. అప్పుడు కూడా మనకు కావాల్సిన ఫుడ్ అంతే బ్యాలెన్స్ అయ్యలేదు. మనం ఏం చేసామంటే ఫుడ్ టైమింగ్ మార్చేసాం. టైం మార్చేయడం వల్ల మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఫుడ్ తినేస్తున్నాం. ఎక్కువ ఫుడ్ తినేయడం వల్ల ఈ ఒబెసిటీ పెరిగిపోతుంది. అందుకనంటే భోజనం టైం మార్చుకుంటే ఏ ఎక్సర్సైజ్ కానీ ఏ డైటింగ్ కానీ చేయక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే ఒకసారి ఒబెసిటీ వచ్చిన తర్వాత మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే టార్గెట్లు పెట్టుకుంటాం. నెలలో తగ్గిపోవాలి, 2 నెలలు తగ్గిపోవాలి, 3 నెలలు తగ్గిపోవాలి, నెక్స్ట్ ఇయర్ కల్లా నేను స్లిమ్ అయిపోవాలనుకుంటాం. అని కింద మీద కింద మీద పడి ఓ టెన్షన్ పడిపోయి ప్రయత్నం చేస్తుంటారు. చేసి కొద్ది పెరిగిపోతుంటారు కానీ ఎక్కడ తగ్గరు. పోనీ ఏదో నేచర్ క్యూర్ సెంటర్కి వెళ్ళారనుకోండి, వెళ్ళినంతకాలం బాగుంటారు, ఆ ఎఫెక్ట్ ఒక 2 నెలలు 3 నెలలు 6 నెలలు బాగుంటుంది. మళ్ళీ బయటకు వచ్చాక మామూలే. ఎవరున్నారు శాశ్వతంగా తగ్గిపోయిన వాళ్ళు? అది పాటిస్తే బాగానే ఉంటారు, పాటించకుండా బయటకు వచ్చి మామూలు డేట్లకు వచ్చారనుకోండి మళ్ళీ పెరిగిపోతుంది. ఏంటంటే శాశ్వత పరిష్కారం కావాలంటే ఒబెసిటీకి పొద్దున భోజనం, మధ్యాహ్నం టిఫిన్, సాయంత్రం భోజనం, ఇది ఫస్ట్. వారానికి ఒకరోజు ఉపవాసం. ఉపవాసం అంటే లిక్విడ్ అయితే తీసుకోవాలన్నమాట వారానికి ఒకరోజు. ఇది మీరు ఇంట్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. అది ఇలా చేస్తే నెలలోనో 2 నెలలోనో తగ్గరు, మినిమం 6 మంత్స్ నుంచి తగ్గడం మొదలవుతారు. 1 ఇయర్కి మీరు నార్మల్గా వచ్చేస్తారు. ఓ 2 ఏళ్ళు చేశారనుకోండి, మీరు ఎప్పటికీ మీరు ఉండాల్సిన ఏజ్కి మీ హైట్కి ఎంత ఉండాలో అంతా ఎప్పుడూ ఉంటారు.